రేపొద్దున్న రంగులేసే కుర్రోళ్ళు వస్తున్నారు కదా, నేను రంగులేసే కుర్రోళ్ళకి ఫోన్ చేశాను. ముగ్గురు వస్తున్నారంట రేపొద్దున్న. ముగ్గురు వచ్చి ఇంకెక్కడే ఉండిపోయి, మొన్న వచ్చినప్పుడు మొన్న లోన పక్క రంగులేసినప్పుడు మా ఇంటికాడే ఉండి, ఏది పగల రాత్రి కూడా మా ఇంటికాడే ఉండి రంగులేసి వెళ్ళిపోయారు కదా. అలాగే రేపు పొద్దున్న వచ్చి మొత్తం ఈ బయట పక్క రంగులు అయిపోయేదాకా ముగ్గురు కుర్రోళ్ళు మా ఇంటికాడే పడుకుని రంగులేతం అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళిపోతారంట. నేను రెండు గెడాంచీలు తడికి తెచ్చాను. రేపు పొద్దున్న రంగులు వేసేవాళ్ళు వచ్చిన తర్వాత ఇంకేమన్నా గెడాంచీలు కానీ తర్వాత తడికిలు కానీ కావాలితే అప్పుడు తెస్తాను. ప్రస్తుతానికి రెండు గెడాంచీలు తడికి తెమ్మని చెప్పారు. నేను అవి తెచ్చి లైన్లో పెట్టాను. సత్యవతి పిల్లలు ఇంకా రాలేదు. ఈ లోపు నేను పొద్దున్న వండుకున్న కుండలో బయట పెడతాను. బయట పెడితే సత్యవతి వచ్చాక తోముకుంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయింది. నేను కొయ్యలగూడెం నుంచి వచ్చిన తర్వాత, నేను కొయ్యలగూడెం నుంచి వచ్చేపాటికి నాలుగు అయిపోయింది. వచ్చిన తర్వాత అన్నం తిని కాసేపు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుని అప్పుడు గెడాంచీల కోసం వెళ్ళాను. నేను ఇందాక సత్యవతికి ఫోన్ చేశాను. రేపు పొద్దున్న రంగులేసే కుర్రోళ్ళు వస్తున్నారు, సాయంత్రం పిల్లల్ని తీసుకుని వచ్చామని చెప్పాను. కానీ సత్యవతి రాలే. ఒకవేళ మరి ఏ కారణం చేత అక్కడ ఆగిపోయిందో కానీ సత్యవతి అయితే రాలేదు. నేను ఎనిమిది గంటల వరకు నేను చూశాను, వస్తుందేమో వస్తే అన్నం కూరలు వండుతుంది కదా అని ఎనిమిది గంటల వరకు చూశాను. అయితే ఎనిమిది గంటల వరకు చూసినా సరే సత్యవతికి రాలేదు. నాకు పెందలకాడే తెలుస్తామైతే సత్యవతి వస్తుందని, అదే నాకు పెందలకాడే తెలుస్తామైతే సత్యవతి వత్తలేదని నేనే అన్నం వండుకుందును. కానీ వచ్చేతనన్నారు కదని నేను ఏం చేశానంటే అన్నం కూరలు వండుకోలేదు. తీరా ఎనిమిదింటి దాకా చూస్తే వాళ్ళు రాలేదు. ఇక సర్లేక వాళ్ళు వచ్చేస్తారేమనుకుని నేను అన్నం కూరలు వండుకోలేదు. ఇక వాళ్ళు రాలేదు కదా అని నేను ఏం చేశానంటే సెంటర్లోకి వెళ్ళి ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాను. సత్యవతి అక్కడ రెండు రోజులు ఉన్న పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ రేపు పొద్దున్న రంగులేసే కుర్రోళ్ళు వస్తున్నారు కదా, మరి వాళ్ళకి భోజనాలు వండాలి. మనం బయట కొనాలంటే చాలా డబ్బులు అయిపోతాయి. బయట వాళ్ళకి మూడు పూటలు మనం కొని తేవాలంటే చాలా డబ్బులు అయిపోతాయి. ఇప్పుడు మా ఏరియాలో పార్సిల్ వచ్చేసి, భోజనం పార్సిల్ వచ్చేసి ఎనభై రూపాయలు. ముగ్గురు వస్తారు రేపు పొద్దున్న, అంటే మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు, రెండు వందల నలభై రూపాయలు. అలాగే మూడు పూటలు తేవాలంటే చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి. అదే మనం సొంతంగా ఇంటి దగ్గర వండుకున్నాం అనుకోండి, మనకి అంత డబ్బులు అవ్వనమాట. నేను ఆ కారణం చేత సత్యవతిని వచ్చేయమని చెప్పాను. మరి దానికి ఏమైందో కానీ అది రాలేదు. సరే ఇంక రాలేదు కదా, రేపు పొద్దున్న వస్తారేమో అయితే ఒకవేళ. నేను స్నానం చేసి అన్నం తింటాను. ఈ ఫ్రైడ్ రైస్ చల్లారిపోయిందంటే బాగోదు. నేను బజార్లోకి వెళ్ళి ఒక అర లీటర్ పాలు తెచ్చాను. ఈరోజు పని వాళ్ళు వస్తున్నారు కదా, టీ పెడదామని ఒక అర లీటరు పాలు తెచ్చాను. వచ్చేటప్పుడు టిఫిన్ తెచ్చుకున్నాను. సత్యవతి వాళ్ళు రాలేదు కదా, ఇక నేను భోజనాలు బయట హోటల్లో తెచ్చేస్తాను. ఇందులో సగం పాలు టీ పెడతాను, సగం పాలు టీ పెట్టి కథమ సగం ఎవరో ఒకరు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తర్వాత పెడతాను. నాకేంటో పొద్దున్న లేచిన కాడ నుంచి రొంప పట్టేసింది. రాత్రి బాగానే ఉంది, పొద్దున్న లేచేపటికి రొంపలాగా పట్టేసింది. నేను బయట పడుకున్నాను. ఇందాక ఈ మంచాలు ఇవన్నీ తీసి ఇక్కడ వేసాను, కానీ రాత్రి నేను ఇక్కడ పడుకున్నాను. బయట చల్లగా ఉందని ఇక్కడ పడుకున్నాను. మరి బయట పడుకుంటంలోనే ఏంటో తేడా చేసి మొత్తానికి తెల్లారేపాటికి రొంప పట్టేసింది. నా మాట మీకు తెలిసిపోద్ది, రొంపట్టిన రొంపట్టిన మాట ఎలాగ ఉంటుందో, రొంప పట్టిన మాట ఎలాగ ఉంటుందో మీకు మాటలోనే తెలిసిపోద్ది. మొహం కడుక్కోవాలి.
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఎనిమిది గంటలకు మాకు పంచాయతీ నీళ్ళు వస్తాయి. మొన్నటి వరకు మాకు పెద్ద నీళ్ళతో అవసరం లేక మేము అసలు ఆ మోటార్ అయితే వేయలేదు. కానీ ఈ రోజు నుంచి రంగులేసే కుర్రోళ్ళు వస్తున్నారు కదా, ఈ రోజు నుంచి నీళ్ళతోటి చాలా పని ఉంటుంది. వాళ్ళు ఆ రంగు డబ్బాలో కలుపుకుంటారు సరిగదంటే సాయంత్రం స్నానం గట్టా చేస్తారు కదా. నిన్న సాయంత్రం నేను ఏం చేశానంటే ఈ తొట్టులో ఉన్న నీళ్ళు పైకి ఎక్కిచ్చాను. పైన ట్యాంక్ నిండిపోయింది. తొట్టులో నీళ్ళు వచ్చేసి సగానికంటే తక్కువ ఉన్నాయి. మాకు ఇక్కడ పంచాయతీ నీళ్ళు రావాలంటే ఇది వచ్చేసి పంచాయతీ పైపు. పంచాయతీ నీళ్ళు మాకు తొట్టులోకి రావాలంటే గేటు వాళ్ళు ఊడదీసేయాలి. తర్వాత ఈ గేటు వాళ్ళు ఊడదీసేయాలి. ఈ గేటు వాళ్ళు కట్టేయాలి. అదే తొట్టులో నీళ్ళు పైకి వెళ్ళాలనుకోండి, పంచాయతీ గేటు వాళ్ళు కట్టేయాలి. ఇక్కడ తొట్టులోకి వెళ్ళే గేటు వాళ్ళు కట్టేయాలి. ఈ తొట్టులో ఉన్న గేటు వాళ్ళు ఇలాగా ఊడదీయాలి. అప్పుడు తొట్టులో నీళ్ళు పైకి ట్యాంకులోకి వెళ్తాయి. ప్రస్తుతానికి మనకి పంచాయతీ నీళ్ళు తొట్టులో పడాలి కాబట్టి పంచాయతీ గేటు వాళ్ళు ఊడదీసేయాలి. తర్వాత ఈ గేటు వాళ్ళు కూడా ఊడదీసేయాలి. అప్పుడు ఈ గేటు వాళ్ళు కట్టేయాలి. ఇది తొట్టులోది కదా, తొట్టులో గేటు వాళ్ళు కట్టేయాలి. కట్టేసేసి ఇప్పుడు మోటార్ అయితే మనకి పంచాయతీ నీళ్ళు వస్తాయి. మాకు ఇక్కడ వాన పడుతుందండి. మరి మీకు పడుతుందో లేదో కానీ మాకైతే ఇక్కడ ఇంత క్రితమే ఒక పది నిమిషాల నుంచి మాకు వాన అయితే పడుతుంది. రంగులేసే కుర్రోళ్ళు రాలేదు. నన్ను గెడంచీలు తడికిలు తెచ్చేయమని చెప్పారు కానీ రంగులేసే కుర్రోళ్ళు రాలేదు. రేపు పొద్దున్న వస్తారంట. పిల్లలు సత్యవతి కూడా ఇంకా రాలేదు. మరి మరి కాసేపు నాకు వస్తారో లేకపోతే మరి రేపు వస్తారో కానీ పిల్లలు సత్యవతి రాలేదు, ఆ రంగులు వేసేవాళ్ళు కూడా రాలేదు. ప్రస్తుతానికి వర్షం అయితే వస్తుంది. చెప్పులు ఇట్లా
ఇది మాసిపోయిన బట్టలు తీసేద్దాం.
హాయ్ ఆదిత్య, నేను డాక్టర్ గారింటికి వెళ్ళి వస్తానే. జ్వరం వచ్చేసింది నాకు. ఇందాక బాగానే ఉంది కానీ మళ్ళీ జ్వరం వచ్చేసింది.
ఇది ఎండలో కొండలో చేస్తాంరా దత్తరా తిరుగుతా పడవా? ఈ తోడు.